హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రైతులందరికీ అలాగే భారతదేశ వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ ఒక శుభవార్త వచ్చింది. సో pm kisan 21 విడత నిధులు మరియు అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులు విడుదలకు సంబంధించి శుభవార్త రావడం జరిగింది. అలాగే ఈ రైతులకు ఒక్కొక్కరికి 10,000 రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. సో ఎప్పుడు విడుదల చేస్తారు, అర్హతలేంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో రీసెంట్గా వచ్చిన తాజా సమాచారం ప్రకారం దీపావళి కానుకగా ప్రభుత్వం నిధులు విడుదల చేస్తుందనే వార్త వచ్చింది. కానీ ఆ రోజున ఎలాంటి అధికారిక అప్డేటు మాత్రం రాలేదు. అయితే తాజాగా వచ్చిన క్లారిటీ ప్రకారం అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులు విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే ఆగస్టు 2న సీఎం చంద్రబాబు నాయుడు గారు మొదటి విడతగా రైతుల ఖాతాల్లోకి 5,000 రూపాయలు జమ చేశారు. ఇప్పుడు రెండో విడత కింద మరో 5,000 రూపాయలు ఈ అక్టోబర్ 31వ తేదీ వచ్చేలోపు, అంటే దాని ముందు తేదీల్లో ఏదో ఒక తేదీన విడుదల చేసే అవకాశం ఉంది. అంటే అర్హత కలిగిన ప్రతి రైతు ఖాతాల్లో రెండో విడత నిధులు పడతాయి. ఇక pm kisan 21 విడత నిధుల విషయానికి వస్తే కేంద్ర ప్రభుత్వం కూడా దేశవ్యాప్తంగా రైతుల ఖాతాల్లోకి 2,000 రూపాయలు జమ చేయబోతుందని సమాచారం. అంటే ఆంధ్రప్రదేశ్ రైతుల ఖాతాల్లో ఒకేసారి 5,000 రూపాయలు ప్లస్ 2,000 రూపాయలు కలిపి మొత్తం 7,000 రూపాయలు జమ కానుంది. మిగతా రాష్ట్రాల రైతులకు మాత్రం 2,000 రూపాయలు మాత్రమే పడుతుంది. ఇంకా కొన్ని రాష్ట్రాలకు pm kisan 21 విడత నిధులు ముందుగానే విడుదల చేశారు. ముఖ్యంగా హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాలకు, ఎందుకంటే ఆ ప్రాంతాల్లో వరదలు, కొండ చర్యలు విరిగిపడ్డాయి కాబట్టి ముందుగానే సహాయం చేశారు. ఇక ఆంధ్రప్రదేశ్ రైతులకు మరో గుడ్ న్యూస్. కౌలు రైతుల ఖాతాల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒకేసారి అన్నదాత సుఖీభవ మొదటి విడత మరియు రెండో విడత నిధులు కలిపి 10,000 రూపాయలు జమ చేయబోతున్నారు. అయితే ఈ నిధులు పొందాలంటే తప్పనిసరిగా సిసిఆర్సి కార్డు ఉండాలి. కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారు వెంటనే సిసిఆర్సి కార్డు అప్లై చేసుకోండి. అప్పుడే డబ్బులు ఖాతాల్లో పడతాయి. అలాగే pm kisan లేదా అన్నదాత సుఖీభవ నిధులు మీ ఖాతాలో జమ అవ్వాలంటే తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేయాలి. ఎవరైతే ఈకేవైసీ చేయించుకోలేదో వారు వెంటనే దగ్గరలోని రైతు సేవా కేంద్రాల్లో చేసుకోండి. అలాగే మీ పంట వివరాలు ఈక్రాప్ పోర్టల్లో నమోదు చేసుకోవాలి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.